హలో గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుంటే ఏంలే కానీ నేనైతే ఇప్పుడు మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. అది వచ్చేసరికి ఎలక్ట్రికల్ విదేశాలకు వెళ్ళటానికి నమ్మకమైన కన్సల్టెన్సీలు సరైన ప్రాసెస్ క్లియర్గా ఇస్తున్నారు. మోసాలు కాకుండా లీగల్ అండ్ ఫేస్ మార్గాలు మాత్రమే. నమ్మకమైన కన్సల్టెన్సీలు ఆల్ కంట్రీస్లో వెళ్ళడానికి మంచి కన్సల్టెన్సీ ఏమున్నాయంటే Gulf countries, U A E, Qatar, Saudi, Kuwait, Oman. ఇవి ఇండియాలో చాలా కాలంగా పనిచేస్తున్న రిప్యూటెడ్ ఏజెన్సీలు. A I Sakib recruitments group, A I Sakib recruitment group ఒకటి, Jerry Jerry Varghese international, Sotlens group, Gulf Asia engineering projects, dynamic staffing services, R K international, యూసో corporation. ఇవన్నీ registered and government organised overseas recruitment agencies. ఇవి పిఓఈ ప్రొటెక్టర్ ఆఫ్ ఇమిగ్రేట్స్లో ఉంటాయి. Europe, Romania, Poland, Croatia, Germany. Electrical వర్క్స్కి demand ఉన్న దేశాలు Adecco India, G I group, Teamlease international, Qs crop, A L P consulting, Canada, Australia, New Zealand. Direct consultancy కంటే స్కిల్డ్ ఇమిగ్రేషన్, ఎంప్లాయర్ స్పాన్సర్షిప్ ఎక్కువగా ఉంటుంది. డైరెక్ట్ కన్సల్టెన్సీ అంటే స్కిల్డ్ ఇమిగ్రేషన్ అంటే వీటిల్లో వచ్చేసరికి why axis, W W I C S, Abhinav immigration, can approve. వీటిలో వీసా ఫీజులు ఎక్కువగా ఉంటాయి కానీ లీగల్. అవును, ఇవి హైదరాబాద్ నిండా ఉన్నాయి. Y axis, W W I C S, Abhinav immigration, can approve. వీటిలో వీసా ఫీజులు ఎక్కువగా ఉంటాయి కానీ లీగల్. కన్సల్టెన్సీస్ ద్వారా వెళ్ళే ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చెప్తాను, వినండి. స్టెప్ వన్, మీ క్వాలిఫికేషన్ రెడీ చేసుకోండి. ఐటీఐ లేదా డిప్లొమా సర్టిఫికేట్స్, ఎక్స్పీరియన్స్ లెటర్స్ రెండు కానీ ఐదు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది, బెస్ట్. పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిందా లేదా, ఎక్స్పైర్ అయితే రెన్యువల్ చేయించుకోవాలి. రెజ్యూమ్ ఇంగ్లీష్లో పెట్టాలి.
స్టెప్ టూ, కన్సల్టెన్సీకి అప్లై చేయడం. ఆఫీస్కి వెళ్ళి లేదా అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేయాలి. Resume submit and trade test interview ఉంటుంది, ఆ ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి. స్టెప్ త్రీ వచ్చేసరికి జాబ్ ఆఫర్ లెటర్స్. కంపెనీ నుండి కాకుండా ఆఫర్ లెటర్ జీమెయిల్ నుంచి కాకుండా ఈమెయిల్ నుంచి వస్తుంది. అలాగ వస్తేనే అది కరెక్ట్ ప్రాసెస్, లేదంటే అమౌంట్ లాస్ అవుతారు. Salary, duty hours, country mention. అంటే శాలరీ ఎంత కావాలి, డ్యూటీ అవర్స్ ఎన్ని అవర్స్ చేస్తారు, ఏ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారు, ఇవన్నీ ఆ లెటర్లో ఫిలప్ చేయాలి మీరు. లేదంటే మీకు ఆఫర్ లెటర్ వస్తే ఆఫర్ లెటర్లో ఇవన్నీ ఉంటాయి. స్టెప్ ఫోర్ వచ్చేసరికి మెడికల్ మెడికల్ పాలసీ వెరిఫికేషన్ ఉంటుంది. ఫిట్నెస్ ఉన్నావా లేదా సరిగా అని చెప్పి చేసి ఉంటుంది. G M C A media Gulf, P C C police clearance certificate compulsory, police కేసులు ఉంటే వెళ్ళలేము. Step five, visa processing, work visa, P O E clearance, protector of immigrants. Step six, ticket and departure departure company ticket లేదా self ticket, airport briefing and fly. మోసాలు తప్పించుకోవాలంటే వాట్సాప్లో మాత్రమే మాట్లాడే వాళ్ళను నమ్మొద్దు. అర్థమైందా? మోసాలు మోస మోసపోకుండా ఉండాలంటే వాట్సాప్లో మాత్రమే మాట్లాడే వాళ్ళని నమ్మొద్దు. జాబ్ గ్యారంటీ అంటూ ముందే టూ లేదా ఫైవ్ లక్షలు అడిగితే no. Ministry of External Affairs immigrate of government dot in dot in agency name check చేయాలి. Ministry of National External sorry Ministry of External Affairs immigrates గవర్నమెంట్లో లాగిన్ చేసి ఏజెన్సీ నేమ్ చెక్ చేయాలి. Best countries for electrical electronics two thousand twenty five demand. యూఏఈలో full demand ఉంది, ఖత్తర్లో ఫుల్ డిమాండ్ ఉంది, సౌదీలో డిమాండ్ ఉంది, రొమానియాలో ఫుల్ ఉంది, పోలాండ్లో ఫుల్ డిమాండ్ ఉంది, కెనడా స్కిల్డ్ రూట్. మీరు కావాలంటే Gulf only list, Europe only low budget country, I T I A age బట్టి బెస్ట్ కంట్రీ ఇలా ఉంటుంది. శాలరీస్ ఏ కంట్రీలో ఎంత ఉంటుందో చెప్తాను.
మనకు శాలరీస్ వచ్చేసరికి U A E, Dubai, Abu Dhabi, Sharjah monthly salary వచ్చేసరికి టిపికల్ రేంజ్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి five thousand five hundred A E D month వచ్చేసరికి ఇండియన్ రూపీస్లో మనకి ఎయిటీన్ హండ్రెడ్ వచ్చేసరికి ఫార్టీ థౌజండ్ అవుతుంది. అదే five thousand five hundred A E D వచ్చేసరికి one lakh twenty five thousand అవుతుంది approx, depending on experience and company. Some job posts shown twelve hundred and two thousand one hundred A E D. Twelve hundred మనకు కనుక ఇచ్చింది అనుకోండి, ఇండియన్ కరెన్సీ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ థౌసండ్ ఉంటుంది. అదే టూ థౌసండ్ వన్ హండ్రెడ్ ఇస్తే forty eight thousand offers to. Qatar వచ్చేసరికి యావరేజ్గా మూడు వేల నుంచి ఆరు వేలు ఖత్తర్ దినార్స్ ఇస్తుంది మంత్కి వచ్చేసరికి. ఒక్కోటి సెవెంటీ థౌసండ్ వరకు ఉంటుంది మూడు వేలు అంటే. ఆరు వేలు అంటే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు ఉంటుంది. Bigger projects, constructions, industrial may pay more with allowances. Saudi Arabia వచ్చేసరికి అరవై వేల నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది. Europe, Germany, Netherlands, Poland, Romania ఈ కంట్రీస్ వచ్చేసరికి యూరోస్ ఉంటుంది అనమాట. Eighteen eighteen hundred euros, three thousand five hundred euros ఉంటుంది మంత్కి. ఎయిటీన్ హండ్రెడ్ యూరోస్ అయితే వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అవుతుంది. అదే three lakh five thousand euros అయితే త్రీ ల్యాక్స్ టెన్ థౌసండ్ వరకు వస్తుంది. Some long term contracts e g Netherlands leasings may at the equal thirty L P A annually, thirty thousand per year. Canada వచ్చేసరికి అరౌండ్ సిఏడి ఉంటుంది, త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మంత్ ఉంటుంది. ఇది వచ్చేసరికి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ నుంచి త్రీ ల్యాక్ వన్ థౌసండ్ వరకు ఉంటుంది అనమాట. U S A pay reported around three thousand. U S A pay reported around three lakhs fifty thousand నుంచి six lakhs per month involvement for some skilled roles. ఆస్ట్రేలియాలో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది, థర్టీ ఎయిట్ ల్యాక్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్.
Electrician highly highly skilled specific industrial oil ఇండస్ట్రియల్లో oil కంపెనీస్లో ఆయిల్ ఇండస్ట్రీలో ఎక్కువ ఉంటుంది. దగ్గరికి నైంటీ థౌసండ్ నుంచి one lakh seventy eight thousand వరకు పర్ ఇయర్ సమ్ సెక్టర్స్లో ఉంటుంది. అంటే డాలర్స్ నైంటీ థౌసండ్ డాలర్స్ నుంచి one lakh seventy eight dollars per year in some sectors. India salary comparison twelve thousand నుంచి forty five thousand month depending on experience. Overseas jobs usually pay much more than India, but cost of living, tax and jobs type matter. Quick summary approximately salaries. U A E వచ్చేసరికి ఫార్టీ థౌసండ్ ఉంటుంది, ఖత్తర్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది, సౌదీ వచ్చేసరికి సిక్స్టీ థౌసండ్ ఉంటుంది. అప్రాక్సిమేట్ అంటే నార్మల్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే one lakh twenty five, one lakh forty, one lakh twenty అలా ఉంటుంది అనమాట range. Gulf jobs may include free accommodation, food, transport, which add usual. Europe, Canada, Australia often higher wants but also higher cost of living. Salaries depend on experience, certification and visa type. Okay, thank you. ఈరోజు మంచి వివరాలను మీరు తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. ఉంటాను, ఇంకా సెలవు. ఓకే.